Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి Mahindra X U V five hundred W eight variant. ఇదైతే seven seater vehicle, manual transmission. ఇది చూసుకున్నట్టయితే డీజిల్ వేరియంట్ అండి. సెవెన్ సీటర్లో లగ్జరీలో మహేంద్రాలో వెహికల్ అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే మీకు కరీంనగర్, పాత కరీంనగర్ జిల్లాలో అవైలబుల్లో ఉంటుందండి. మీది ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే పనిచేస్తుంది. ఇది చూసుకున్నట్టయితే కేవలం ఇక రీడింగ్ పరంగా చూసినట్టయితే ఉంటే లక్ష పదిహేను వేల కిలోమీటర్లు తిరిగిందండి వెహికల్ అయితే ఇప్పటివరకు అయితే. ఇక మనకు ఎక్స్టర్నల్ పరంగా చూసుకున్నట్టయితే ఒక రెండు మూడు చోట్ల స్క్రాచెస్ ఉన్నాయి వెహికల్, కానీ వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. మనం చూసుకున్నట్టయితే అది రీపెయింట్ మనం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే అట్లే డ్రైవ్ చేసుకోవచ్చు అండి. చూసుకోవచ్చు, వెహికల్ అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది. లైవ్లో ఈ వెహికల్ మీరు వచ్చేసి లైవ్లో ఇన్స్పెక్షన్ చేసి, లైవ్లో టెస్ట్ డ్రైవ్ చేసి, మీకు తెలిసిన మెకానిక్ మిత్రుడినైనా లేదంటే మీకు మోటార్ ఫీల్డ్లో అనుభవం ఉన్న వాళ్ళనైనా తీసుకొచ్చి వెహికల్ అనేది మీరు టెస్ట్ డ్రైవ్ చేసి తీసుకోవచ్చండి. సెవెన్ సీటర్లో మనకైతే ఇది పదిహేను ప్లస్ మైలేజ్ వస్తుంది, పద్దెనిమిది వరకు వస్తుంది అండి. పదిహేను నుంచి పద్దెనిమిది వరకు మైలేజ్ వస్తుంది. చూసుకోవచ్చు, ఇది రైట్ సైడ్ వ్యూ. ఇక మనకు టైర్లు చూసుకున్నట్టయితే మనకైతే ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు అయితే టైర్స్ ఉన్నాయి. బ్రిడ్జ్స్టోన్ టైర్లే రెండు రెండు చూసుకున్నట్టయితే చూడొచ్చు. మనకైతే వెహికల్కి అయితే ఎక్స్ట్రా మేజర్ ఎలాంటి వర్క్స్ అవసరం లేదండి. మనకైతే రెండు అపోలో టైర్స్ ఉన్నాయి, రెండు బ్రిడ్జ్స్టోన్ టైర్లు ఉన్నాయి. సస్పెన్షన్ కూడా బ్రహ్మాండంగా ఉంది, ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేదు, చూసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఉందండి వెహికల్ అయితే. ఏసీ కూడా ఫుల్ చిల్ అయిపోతుంది. ఏసీకి కూడా మనం అయితే ఎలాంటి ఎక్స్ట్రా వర్క్ అయితే చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది వెహికల్ వచ్చేసి ఫ్రంట్ వ్యూ. మనకి ఎక్స్ట్రా ఓనర్ అయితే ఓనర్ గారు ఎక్స్ట్రా మనకైతే దీనికి మాడిఫికేషన్ అన్నీ చేయించుకోవడం జరిగింది. ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ ఫిట్టింగ్స్ వచ్చేసి ఊఫర్ కానివ్వండి, ఆండ్రాయిడ్ కానివ్వండి, ఎక్స్ట్రా గార్నిష్లు కానివ్వండి, అన్నీ కూడా చేయించుకోవడం జరిగిందండి. ఇక ఇది చూసుకున్నట్టయితే left side view, left side fender, doors, foot foot స్టెప్పులు కూడా అవైలబుల్లో ఉన్నాయి ఈ వెహికల్కి అయితే. Quarter panel, running board, pillars అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ వెహికల్ గ్లాసుల విషయానికి వస్తే ఫ్రంట్ గ్లాస్ ఒకటే రిప్లేస్ అయిందండి. మిగతా గ్లాసులు కూడా అన్ని షోరూమ్ గ్లాసులే ఉన్నాయి. మీరు ఎవరైనా కూడా లైవ్లో వచ్చినప్పుడు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వర్షం పడుతుంది కాబట్టి వెహికల్ అనేది మనం అయితే క్లీన్ చేయలేదు కాబట్టి మనకైతే ఈ విధంగా దుబ్బ దుబ్బ కనబడుతుంది. కానీ వెహికల్ అయితే హై షైనింగ్తో ఉందండి. చూసుకోవచ్చు, డీజిల్ ఇంజన్ ఇది, పదిహేను వందల సీసీ. ఇదైతే లగ్జరీకి లగ్జరీగా ఉంటుంది, పికప్ పికప్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఏదైనా కాన్వాయ్లో కూడా వెళ్తే కూడా ఎక్స్యూవీ అనేది బ్రహ్మాండంగా ఉంటుందండి. ఈ కలర్ వెహికల్స్ అనేది రేర్గా దొరుకుతుంటాయి. మీకోసం అయితే మనం తీసుకొని రావడం జరిగింది. ప్రైజ్ కూడా ఎక్కువ ఏం చెప్పడం లేదు ఓనర్ గారు. ఈ ప్రైస్ చూసుకున్నట్టయితే ఏడు లక్షలుగా చెప్పడం జరుగుతుంది. మీరు వచ్చేసి లైవ్లో డిస్కషన్ చేస్తే ఓనర్ గారితో మీకైతే కొంచెం ప్రైస్ అనేది నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ డిక్కీ మనకు చూసుకున్నట్టయితే ఎలాంటి రస్ట్ అయితే లేదు వెహికల్కి.
బంపర్ చూసుకోవచ్చు, బ్యాక్ బంపర్, పార్కింగ్ సెన్సార్స్ చూసుకోవచ్చు. మనం చూసుకున్నట్టయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్ చూడొచ్చు, ఎయిర్ బ్యాగ్ సెన్సార్స్ అన్నీ కూడా చూసుకున్నట్టయితే చూడొచ్చు. ఇక రూఫ్ చూడొచ్చు, రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ కూడా ఎలాంటి రస్ట్ లేదు. డిఫాగర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. రియర్ వైపర్ కూడా వర్కింగ్లో ఉంది. ఇది వెహికల్ ఎక్స్టర్నల్ పరంగా. మన వెహికల్ అయితే ఎలాంటి ఆయిల్ బైబ్యాక్ రావడం లేదు, బ్లో బ్యాక్ రావడం లేదు, గ్యాస్ కూడా రావడం లేదు. వెహికల్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇక మనకు ఫుట్ స్టెప్పులు చూసుకోవచ్చు ఎక్స్ట్రా, ఇవి కూడా ఎలాంటి రస్ట్ లేవు, బ్రహ్మాండంగా ఉన్నాయి ఇవి కూడా. ఇక మనకు వెహికల్కి అయితే ఎక్స్ట్రా మనకైతే మ్యూజిక్ ప్లేయర్ అయితే వేసుకోవడం జరిగిందండి. ఇక దీనికైతే హైట్ అడ్జస్టబుల్ వర్కింగ్లోనే ఉంది. ఇదైతే మనకు సీట్ అడ్జస్టబుల్ చూసుకోవచ్చు పర్ఫెక్ట్గా. నాలుగు పవర్ విండోస్ అనేది వర్కింగ్లోనే ఉన్నాయి. నాలుగు సైడ్ మిర్రర్ అడ్జస్టబుల్ కూడా వర్కింగ్లోనే ఉంది. మనకైతే స్టీరింగ్ కంట్రోలర్స్ బ్రహ్మాండంగా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా వర్కింగ్లోనే ఉంది. మనకు చూసుకున్నట్టయితే ఆటో ఫోల్డబుల్ మిర్రర్స్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. లక్ష పదిహేను వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి వెహికల్ అయితే చూసుకోవచ్చు. మనకు ఆండ్రాయిడ్ కూడా మంచి కంపెనీ ఫిట్టెడ్ వేసుకోవడం జరిగింది. గేర్ ముట్టి కూడా బ్రహ్మాండంగా ఉంది. దీనికి సంబంధించిన ఫంక్షన్స్ అన్నీ మనకు దీనికి సంబంధించిన ఇన్ఫో, వెహికల్ ఇన్ఫో అన్నీ కూడా ఇందులో చూసుకోవచ్చు డిస్ప్లేలో. ఇది డాష్ బోర్డ్ వ్యూ స్లో మోషన్లోనే చూపెడుతున్నాను. ఇది front view, dash board view, steering view. మనం చూసుకున్నట్టయితే ఓడోమీటర్ అన్నీ కూడా క్లియర్గా చూపెట్టడం జరుగుతుందండి. మనకు రూఫ్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఒక మనకైతే సీట్ కవర్ల విషయానికి వస్తే ఓన్లీ డ్రైవర్ సీటే చిన్నగా స్క్రాచ్ ఉంది, కానీ మిగతా సీట్ కవర్లు అన్నీ కూడా మనకైతే పర్ఫెక్ట్గా ఉన్నాయి చూసుకోవచ్చు. సెవెన్ సీటర్లో లగ్జరీలో ఇది బ్రహ్మాండంగా ఉంటుంది. మీకైతే అవసరమైతే ఎవరికైనా సివిల్ బాగుంటే ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్లో ఉందండి. ఇది వెహికల్ స్టోరీ. సింగిల్ సెల్ఫ్లో సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. వెహికల్ ఇన్ఫో చూడొచ్చు మీరు. చూసుకున్నట్టయితే దీనికి ఎస్హెచ్ చూసుకోవచ్చు, ఈకో మోడ్, ఎస్హెచ్విఎస్. గేర్లో కూడా మనకైతే ఓడోమీటర్లో కూడా ఎలాంటి ఒక డీజిల్ తక్కువ ఉన్నది కానీ ఎలాంటి మనకైతే సింబల్ అయితే రావడం లేదు చూసుకోవచ్చు అండి. ఏసీ కూడా ఫుల్ చిల్ అయిపోతుంది. ఏసీ వేస్తే కూడా వెహికల్కి అయితే ఎలాంటి లోడ్ పడడం లేదు. దీనికి సంబంధించిన చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోలర్స్ కానీ వాయిస్ కమాండింగ్ కానీ అన్నీ కూడా వర్కింగ్లోనే ఉన్నాయి. మనకైతే ఫోగ్ ల్యాంప్స్ కూడా ఆటో ల్యాంప్స్ అవైలబుల్లో ఉన్నాయి, ఆటో వైప్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి.
ఈ వెహికల్ అనేది మీకు కరీంనగర్ జిల్లా, పాత కరీంనగర్ జిల్లా హుస్నాబాద్ దగ్గర అయితే అవైలబుల్లో ఉందండి. ఓనర్ వాళ్ళ ఇంటికాడనే ఉంది. మీరు ఎవరైనా ఈ వెహికల్ని చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మిగతా పూర్తి వివరాలు అనేది మీకు చెప్పడం జరుగుతుందండి. ప్రైస్ అయితే ఏడు లక్షలుగా చెప్పడం జరుగుతుంది. కొంచెం నెగోషియబుల్ కూడా ఉందని చెప్పడం జరుగుతుంది. అలాగే ఎవరికైనా సిబిల్ బాగుంటే ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. Okay friends, thank you everyone, please subscribe. మీకు మళ్ళొకసారి చెప్తున్నాను, ఇది రెండు వేల పదమూడు model Mahindra X U V five hundred W eight variant, లక్ష పదిహేను వేలు తిరిగింది. టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఏసీ వర్కింగ్లో ఉంది. స్టీరింగ్ ఫంక్షన్ ఓకే ఉంది. క్లచ్ ఫంక్షన్ ఓకే ఉంది. బ్రేక్ ఫంక్షన్ ఓకే ఉంది. మనం చూసుకున్నట్టయితే ఫ్రంట్ గ్లాస్ ఒకటే రీప్లేస్ అయింది. వెహికల్ అయితే బ్రహ్మాండంగా ఉంది. ఒక మూడు చోట్ల అయితే స్క్రాచెస్ ఉన్నాయి. అంతకుమించి అయితే వెహికల్ అయితే ఫుల్ పర్ఫెక్ట్ ఉందండి. Okay friends, thank you everyone, please subscribe Cars Adda Karimnagar YouTube channel. మిగతా వివరాల కోసం మన డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి. మన కొంచెం మా బ్రదర్ నెంబర్ పెట్టడం జరుగుతుంది. కొంచెం మనం వేరే వర్క్ ఉండడం వల్ల మీరు నాతోనే మాట్లాడాలని ఏం లేదండి. ఈ వెహికల్కి సంబంధించి పూర్తి బాధ్యత మాదే, ఎన్ఓసి ఇచ్చే బాధ్యత మాదే. వెహికల్కి సంబంధించి పూర్తి ఏదన్నా పాత కేసులున్నా, చలాన్లున్నా, ఏదున్నా కూడా మాదే బాధ్యత అండి. మన ఛానల్లో వెహికల్ పెట్టినామంటే అది మనదే బాధ్యత. మన బాధ్యత కాకపోతే మీకు ముందే చెప్పేస్తాను, ఓనర్ నెంబర్ పెడతాను, మీరే మాట్లాడుకోండి అని. ఈ వెహికల్కి సంబంధించింది అయితే మాదే బాధ్యత అండి పూర్తిగా. మీరు హుస్నాబాద్లో అవైలబుల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. Okay friends, thank you, please subscribe.